మొదలైన కోలాహలం.
అది కాదు.
ప్ర.ర.వే కార్యవర్గం అంతా ముందు రండి ఇక్కడికి. ప్ర.ర.వే కార్యవర్గం, జాతీయ కార్యవర్గం.
ప్రజాస్వామిక రచయితల వేదిక 7వ మహాసభల సందర్భంగా ఈరోజు మనందరం 2 రోజుల సదస్సు కోసం ఇక్కడ చేరుకున్నాము.
15 ఏళ్లుగా ప్రజాస్వామిక రచయితల వేదిక తెలుగు సమాజంలో స్త్రీల సాహిత్యం కోసం, సమాజంలో స్త్రీల భాగస్వామ్యాన్ని మరింత స్థిరపరచడం కోసం లక్ష్యాలుగా పెట్టుకుని పనిచేస్తూ ఉన్నాము. అందులో ఈ 15 ఏళ్లకి రావడం అనేటువంటిది ఒక మైలురాయి. ఈ సందర్భంగా ఈ 2 రోజులు సదస్సుని స్త్రీలపై ట్రోలింగ్ అనేటువంటి అంశాన్ని తీసుకుని మనం సదస్సు ఇక్కడ జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతూ ఇప్పుడు ప్రరవే జెండాని మనం ఆవిష్కరించుకుందాం.
జోహార్ రచయిత్రి నంబూరి పరిపూర్ణకు, అమర్ హై నంబూరి పరిపూర్ణ గారు, అమర్ హై నంబూరి పరిపూర్ణ గారు. ప్రరవే వర్ధిల్లాలి, ప్రరవే ప్రరవే ప్రరవే. జోహార్ అమర కవులు రచయితలు కళాకారులకు, జోహార్ అమర కవులు కళాకారులు రచయితలకు. వర్ధిల్లాలి ప్రజా సాహిత్యం కళలు, వర్ధిల్లాలి ప్రజా సాహిత్యం కళలు, వర్ధిల్లాలి ప్రజా సాహిత్యం కళలు, వర్ధిల్లాలి.
ఈ సందర్భంలో జెండా ఆవిష్కరించుకున్నటువంటి సందర్భంలో ప్రరవేను ఉద్దేశించి రెండు మాటలు చెప్పాల్సిందిగా ఏపీటీఎఫ్ రాష్ట్ర నాయకులు నారాయణ వేణు గారిని కోరుతున్నాను. అదే మనలో మనంగా ఏర్పడినప్పుడు విశాఖ వర్మ, వేణు, అనురాధ, భాగ్యలక్ష్మి, నేను, మేము ఐదుగురు ఉండి దాన్ని నిర్వహించాము. ఆ తర్వాత అది ప్రజాస్వామిక రచయితల వేదికగా ఉంది. ఈ 15 ఏళ్లలో ప్రరవే వెన్నుదన్నుగా, అంటే పురుషుల భాగస్వామ్యంతో కూడా కలిసి సంస్థలు నడవడానికి అనే దానికి ఒక చిహ్నంగా ప్రరవేకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి నారాయణ వేణు గారిని రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ముందుగా ప్రరవే సభలకి విచ్చేసిన ప్రరవే సభ్యులు, అతిథులు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, 15 ఏళ్ల మైలురాయిని దాటుతున్న సందర్భంలో 7వ మహాసభను జరుపుకుంటున్నందుకు ప్రరవేకి మనపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ 15 ఏళ్లగా ప్రరవే చేస్తున్న ప్రయాణాన్ని ప్రతి సందర్భంలోనే దాన్ని చూస్తూనే ఉన్నాం. ప్రారంభంలో 2009లో అటు అసలు ఎటువంటి వాతావరణం అనుకూలంగా లేని రోజుల్లో ఒక ఉమ్మడి వేదికని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఆలోచన చేసి మనలో మనాన్ని ఆ వేళ అనకాపల్లిలో, విశాఖపట్నం జిల్లా అనకాపల్లిలో ఇందులో చాలామంది అక్కడికి వచ్చారు, పాల్గొన్నారు. ఆ సందర్భంగా ఆ మనలో మనం నిర్వహించడానికి కమిటీగా ఏర్పడిన మేము బ్యానర్స్, ఫ్లెక్సీలు తయారు చేయడం కోసం రెండు నినాదాలు రూపొందించాం. ఇప్పటికీ అవి మా ఇంట్లో ఆ రెండు ఫ్లెక్సీలు ఇప్పటికీ 15 ఏళ్ళగా మా ఇంట్లో ఉన్నాయి. ఆ రెండు నినాదాలు ఏంటంటే, 1.25 లక్ష సవాళ్ల మధ్య భిన్న ఆకాంక్షలు, ఒక ఉమ్మడి స్వప్నం అని ఒక నినాదం. గత అనుభవాలు ఎలాంటివైనా ఆశలు ఎప్పుడూ నిత్య నూతనమే అని ఈ రెండు నినాదాలతోటి ఆ వేళ రెండు ఫ్లెక్సీలు పెట్టాం. ఇప్పటికీ నాకు అవి నిత్యనూతనంగానే అనిపిస్తాయి. ఎందుకంటే పరవే ప్రయాణం మొత్తం చూసినప్పుడు ఈ రెండు నినాదాల వెనక అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంది, అనేక మందిని ఇందులోకి భాగస్వాములు చేసింది. తెలుగు సమాజంలో ప్రరవే చేసిన కృషి ఒక గుర్తింపు తగిన కృషి చేసింది. అనేక మందిని, అనేక సమూహాల్ని అది కలుపుకోవడంలో చాలా గొప్ప పాత్ర నిర్వహించిందని చెప్పేసి బయట ఉన్నవాళ్ళుగా మేమందరూ కూడా భావిస్తున్నాం. కాబట్టి ప్రరవే చేసే ప్రతి కార్యక్రమం వెనకాతల నిలబడి వారికి ఏ సహాయ సహకారాలు కావాలన్నా అందించాలనే దృక్పథంతో ఉన్నాం. ఇవాళ ఇక్కడికి పిలిచి రెండు మాటలు ప్రరవే గురించి మాట్లాడమని అడిగినందుకు ప్రరవేకి మరోసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. ప్రరవే వర్ధిల్లాలి, ప్రరవే కృషి వర్ధిల్లాలని చెప్పేసి మరోసారి మనఃపూర్వకంగా ఆకాంక్షిస్తున్నాం. Thank you.
నిజానికి ఆ నినాదాలు ఎట్లా మాతో ప్రయాణిస్తూ వచ్చాయో చాలా గొప్పగా చెప్పారు. Thank you. ఇప్పుడు మరొక మిత్రులు ప్రరవేకి నిరంతరం అండగా నిలబడేటువంటి ఖాదర్ మొహిద్దీన్ గారిని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, ఈ సమావేశంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. నిర్దిష్ట సమస్యలు, నిర్దిష్ట లక్ష్యాలు, వాటి సాధన కోసం నిర్దిష్ట సంస్థల ఏర్పాటు, నిర్దిష్ట ఉద్యమాల నిర్మాణం అనేది మనకి ప్రపంచవ్యాప్తంగా వచ్చిన నూతన సామాజిక ఉద్యమాల స్ఫూర్తితో ఈ చైతన్యం వచ్చింది. అయితే మన తెలుగు ప్రాంతాలకు సంబంధించినంత వరకు మహాకవి గురజాడ అప్పారావు ఆధునిక స్త్రీ భారతదేశ చరిత్రను పునర్లిఖిస్తుంది అనే మాటే ఒక విధంగా తెలుగు రచయితలకు, ప్రజాస్వామ్య విలువలని ప్రేమించే రచయితలకు ఒక దిశానిర్దేశాన్ని, ఒక లక్ష్యాన్ని నిర్దేశించింది. ఆ లక్ష్యం దిశగా కేవలం మహిళల సమస్యలకే పరిమితం కాకుండా మొత్తంగా సామాజిక విముక్తిలోనే మహిళల విముక్తి ఉందనే అవగాహనతో ముందుకెళ్తున్న ఇవాళ మరీ ముఖ్యంగా ఎటువంటి రాజకీయ పార్టీల ప్రమేయం లేకుండా, ప్రమేయం అంటే వాటి అనుబంధం లేకపోతే అఫిలియేషన్తో సంబంధం లేకుండా ఏర్పడి ముందుకు సాగుతున్న, అంటే ఇంత నిర్మాణాత్మకంగా ముందుకు సాగుతున్న మరొక సంస్థ లేదని కూడా నేను అభిప్రాయపడుతున్నాను. ఈ సంస్థ మరిన్ని విజయాలను సాధించే దిశగా, అంటే ఇవాళ నిజంగా వీళ్ళు ఈ సంస్థ తీసుకున్న ఈ ప్రధాన అంశం ఈ ట్రోలింగ్ మీద, అంటే సమాజం సాంకేతికంగా సాధిస్తున్న విజయాలనండి, అభివృద్ధి అనండి, ఇవన్నీ కూడా ప్రధానంగా మహిళలని హింసించటానికి, మహిళల పట్ల హింసని చేయటానికి ఎక్కువగా దోహదపడుతుందనే అంశం కూడా గుర్తించి, అంటే ఎప్పటికప్పుడు జరుగుతున్న అడ్వాన్స్మెంట్ని కూడా దృష్టిలో తీసుకుని చాలా, అంటే ఇవాళ సమాజం ఎదుర్కొంటున్న, మొత్తంగా భారతీయ సమాజం ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ తమ సమస్యలుగా భావించి ముందుకు నడుస్తున్న ఈ సంస్థ మరింతగా ముందుకెళ్లాలని, ఇందులో ఎంతో కొంత దీంతో నాకు ప్రమేయం కలగటం అనేది గర్వకారణంగా భావిస్తూ thank you.
Khader గారు స్త్రీవాద సాహిత్య విమర్శ సిరీస్లు పెట్టినప్పుడు మాతో పాటు ప్ర.ర.వేతో భాగస్వామ్యం అయ్యారు జిజ్ఞాస తరపున. ఇప్పుడు కూడా ప్ర.ర.వే భాగస్వామ్యాన్ని ఆయనదైనటువంటి శైలిలో విశ్లేషించి చెప్పినందుకు thank you so much అండి. ఇప్పుడు కింద ప్రారంభ సభ మొదలవుతుంది. అది అక్కడికి వెళ్దాం ఒక నిమిషం తర్వాత.
మళ్ళీ ఒకసారి మనం మన రచయితలను, కవులను, కళాకారులను గుర్తు చేసుకుందాం.
జోహార్లు రచయిత్రి నంబూరి పరిపూర్ణకు, జోహార్లు రచయిత్రి నంబూరి పరిపూర్ణకు, జోహార్లు పుట్ల హేమలత గారికి, జోహార్లు పుట్ల హేమలత గారికి. ప్రజాస్వామిక రచయిత్రుల వేదిక, ప్రజాస్వామిక రచయిత్రుల వేదిక, ప్రజాస్వామిక రచయిత్రుల వేదిక వర్ధిల్లాలి. ప్రజా సాహిత్యం కలలు వర్ధిల్లాలి. ప్రజా సాహిత్యం కలలు వర్ధిల్లాలి. ప్రజా సాహిత్యం కలలు.
అందరూ ఫోర్త్ ఫ్లోర్లో.
ప్లేసుల్లో ఆసీనం కావాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంకో 2-3 నిమిషాల్లో మన యొక్క కార్యక్రమం ప్రారంభం కాబోతుంది.
వస్తాను ఒక్కసారి.
నేను పంచుకుంటూ ఇప్పుడు నంబూరి పరిపూర్ణ గారికి నివాళులు అర్పిస్తూ మనం ఒకసారి మళ్ళీ ప్రరవేకి సంబంధం ఉన్న రచయిత్రులు, మూల స్తంభాలుగా ఉన్న రచయిత్రులను, మారల్ సపోర్ట్, నైతికమైన సపోర్ట్ ఇచ్చిన రచయిత్రులను మరొక్కసారి మనం స్మరించుకుందాం. తదనంతరం దాసరి అమరేంద్ర గారు మాట్లాడతారు.
మనం మొదటానికి కందాల శోభారానికి ధన్యవాదాలు. ఇప్పుడు అమరేంద్ర గారు 2 నిమిషాలు మనం మౌనం పాటించి అమరేంద్ర గారు మనం.